15 రోజులు 3 డివిజన్లు, 31 మండలాలు, 450 జట్లు, వేల మంది క్రీడాకారులు. లీగ్ మ్యాచ్ నుంచి ఫైనల్ మ్యాచ్ వరకు తీవ్ర ఉత్కంఠత. ఇక ఫైనల్ మ్యాచ్ అయితే నువ్వా నేనా అన్న రేంజ్లో టెన్షన్ టెన్షన్. నల్గొండ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ క్రీడా పోటీలు గత రాత్రి ఘనంగా ముగిశాయి. ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ పోటీలు ఫుల్ సక్సెస్ అయ్యాయి. ఆదరణ కరువవుతున్న కబడ్డీ క్రీడాకారులకు ఈ పోటీలు ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. ఇటు 15 రోజుల పాటు ప్రేక్షకులు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాయి. ఎస్పీ శరత్చంద్ర పవార్ ఇచ్చిన ఫినిషింగ్ టచ్ క్రీడాకారులను మరింత ఉత్తేజపరిచాయి. అనంతరం జిల్లా ఎస్పీ మాట్లాడారు. నల్గొండ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కబడ్డీ క్రీడా పోటీలు గత రాత్రి ఘనంగా ముగిశాయి. ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ పోటీలు ఫుల్ సక్సెస్ అయ్యాయి. ఆదరణ కరువు అవుతున్న కబడ్డీ క్రీడాకారులకు ఈ పోటీలు ఆత్మవిశ్వాసాన్ని నింపాయి. ఇటు 15 రోజుల పాటు ప్రేక్షకులకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాయి. ఎస్పీ శరత్చంద్ర పవార్ ఇచ్చిన ఫినిషింగ్ టచ్ క్రీడాకారులను మరింత ఉత్తేజపరిచాయి. ఆటగాళ్లను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు వారిలో నూతనోత్సాహాన్ని నింపాయి. మిషన్ పరివర్తన్ యువతేజం కార్యక్రమంలో భాగంగా ఎస్పీ శరత్చంద్ర పవార్ జిల్లాలలో కబడ్డీ పోటీలకు శ్రీకారం చుట్టారు. ఈ పోటీలకు జిల్లా వ్యాప్తంగా మంచి ఆదరణ లభించింది. మండల స్థాయి నుంచి డివిజన్ స్థాయి వరకు, ఆ తర్వాత జిల్లా స్థాయి వరకు ప్రతి మ్యాచ్ ఉత్కంఠకు తెరలేపింది. 450 జట్లు, వేల సంఖ్యలో క్రీడాకారులు పోటీలో పాల్గొన్నారు. తమ ప్రతిభను కనబరిచారు. పోటీలలో భాగంగా నల్గొండ, మిర్యాలగూడ డివిజన్ టీంలు ఫైనల్లో తలపడ్డాయి. ఫైనల్ మ్యాచ్ నల్గొండ టౌన్లోని ఎన్జీ కళాశాల మైదానంలో హోరాహోరీగా జరిగింది. చివరకు మిర్యాలగూడ డివిజన్ టీం పైచేయి సాధించి జిల్లా విజేతగా నిలిచింది. ఫైనల్ మ్యాచ్కు ఎస్పీ శరత్చంద్ర పవార్, ఏఎస్పీ మౌనిక హాజరయ్యారు. క్రీడాకారులకు ఉత్తేజపరిచేలా బిగినింగ్ టచ్ ఇచ్చారు. విజేతగా నిలిచిన టీంకు, రన్నరప్ టీంకు బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో SB DSP Ramesh, Nalgonda DSP Sivaram Reddy, DSP Vithal Reddy, సిఐలు రాజశేఖర్ రెడ్డి, నాగరాజ్, కరుణాకర్, ధనుంజయ్, ఆర్ఐ సూరప్ప నాయుడు, ఎస్ఐలు, వ్యాయామ ఉపాధ్యాయులు బొమ్మపాల గిరిబాబు, దగ్గుపాటి విమల, నారాయణ, కవిత, బాలునాయక్, ఇమాం కరీం, ఇర్ఫాన్, నరేందర్, సత్యనారాయణ, అర్జున్, రాంబాబు, ఎల్లయ్య, షరీఫ్, పరమేష్, సైదులు, వాలంటీర్స్ కేశవ్, కార్తీక్, రంజిత్, నగేష్, క్రీడాకారులు పాల్గొన్నారు.
5 నిమిషాలు మాత్రమే ఆట మిగిలి ఉంది. 17-12, 5 పాయింట్ల లీడ్లో దేవరకొండ టీం. 5 పాయింట్ల లీడ్లో దేవరకొండ టీం. 5 నిమిషాల్లో ఆట మాత్రమే మిగిలి ఉన్నది. Next match Nalgonda versus Devarakonda 1. Nalgonda.
బయటికి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి.
బయటికి వెళ్ళాలి. అంపైర్స్ చలో చలో బయటికి వెళ్ళండి.
5 నిమిషాలు మాత్రమే ఆట మిగిలి ఉంది. 17-12, 5 పాయింట్ల లీడ్లో దేవరకొండ టీం. 5 పాయింట్ల లీడ్లో దేవరకొండ టీం. 5 నిమిషాల్లో ఆట మాత్రమే మిగిలి ఉన్నది. Next match Nalgonda versus Devarakonda 1. Nalgonda.
Sir, thank you sir. అందరూ కష్టపడి శంకర్, అందరూ అయిపోయారు కదా? నాకేమో సార్, వీళ్ళందరూ వీళ్ళందరూ మండలం శ్రీ ఆధ్వర్యంలో సార్, వీళ్ళందరూ టీము మండల స్థాయి, మీరు మండలం రూరల్ కానీ చేశారు sir. Thank you sir.
Sir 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 sir.
Devarakonda sub division team number 1. జిల్లా స్థాయిలో ఇట్లాంటి కబడ్డీ పోటీలు పూర్తి చేసుకొని బహుమతి పొందడం జరిగింది సార్. అదే టీంకి ఎలాంటి మార్పులు చేయకుండా మనం ఈరోజు గేమ్ ఆడటం జరిగింది సార్. ఇది జిల్లా స్థాయిలో ద్వితీయ బహుమతిగా నిలిచి congratulations Nalgonda sub division police team.
అదేవిధంగా సార్, మన మండలం రాజశేఖర ఆధ్వర్యంలో మండల స్థాయి, సబ్ డివిజన్ స్థాయి, జిల్లా స్థాయి కార్యక్రమాలు టీం వాళ్ళు రాజశేఖర రెడ్డి టీం టీం. రాజు, సాయిబాబు, ఇంకోడు నాగరాజు.
కొంచెం బ్యాక్ సైడ్ కోచ్ గిరిబాబు సార్ ఆధ్వర్యంలో ఇంత మంచి చక్కగా అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన.
అందరు గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎంకరేజ్మెంట్ అనేది మంచిగా ఉండాలి.
ఓకే, అందరికీ నమస్కారం. మనం ఇవాళ మిషన్ పరివర్తన కార్యక్రమంలో భాగంగా యువతేజం జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు ఇవాళ కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి. ఇవాళ మిర్యాలగూడ సబ్ డివిజన్కి చెందిన టీం గెలవడం జరిగింది. ఈ పోటీలన్నింటిలో కూడా ఇప్పుడు దాకా మన మండల్ వైజ్ కూడా మండల్ వైజ్ కాంపిటీషన్, దాంతో డివిజన్ వైజ్, దాంతో డిస్ట్రిక్ట్ వైజ్ కాంపిటీషన్ అయింది. మొత్తం కలిపి 434 టీమ్స్ అని పార్టిసిపేట్ అవ్వడం జరిగింది. మండలాల నుంచి మినిమం 10 10 దాకా. అందులో ఇవాళ ఫైనల్స్ ఇవాళ జరిగింది. వీళ్ళందరూ కూడా ఇవాళ మిర్యాలగూడ సబ్ డివిజన్కి చెందిన వాళ్ళు గెలవడం జరిగింది. ఇది మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము నల్గొండ జిల్లాని డ్రగ్స్ రహిత జిల్లాగా చేయడానికి మిషన్ పరివర్తన అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా యువతేజం అనేది ఈ డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి అందులో మాకు ముఖ్యమైన సపోర్ట్ అనేది యూత్తో ఉంటుంది. సో ఈ ప్లాట్ఫామ్ ద్వారా, ఈ గేమ్స్ ద్వారా మేము యూత్కి దగ్గర అయ్యి యూత్ నుంచి ఇన్ఫర్మేషన్ లేకపోతే యూత్ నుంచి మా కాంటాక్ట్ అనేది జరగాల అవ్వాలి అని చెప్పేసి ఈ కార్యక్రమం మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. చాలా మంచిగా అందరూ కూడా పార్టిసిపేట్ అయినారు. 434 టీంలు అంటే చాలా మంచి స్పందన వచ్చింది దీనికి. దీని తరపు నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా కూడా డ్రగ్స్ లాంటివి లేకపోతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లాంటివి ఏమైనా కూడా ఈ కార్యక్రమం ద్వారా మనకి ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా పరిచయం అయినారు. ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా వాళ్ళకి సపోర్ట్ చేయండి. అదేవిధంగా యువతలకి కూడా ఏమైనా మరి తొందరలోనే ఒక జాబ్ మేళా లాంటిది తయారు చేస్తున్నాం. దానికి సంబంధించిన డేటా, అన్ఎంప్లాయ్మెంట్ ఏముందో కూడా మరి వాళ్ళు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి త్వరలో కూడా ఒక జాబ్ మేళా కండక్ట్ చేస్తారు. ఇదంతా కూడా మా డిఎస్పీ నల్గొండ గారు, డిటిసి గారు, ఏఎస్పీ దేవరకొండ, డిఎస్పీ మిర్యాల కూడా అందరూ కూడా డివిజన్ స్థాయిలో చాలా మంచిగా ఆర్గనైజ్ చేసి ఇవాళ ఇక్కడ కంక్లూడ్ చేయడం జరిగింది. Thank you.